ధీరజ్ అయితే ఒక్కడే అట్లా బాల్కనీలో నిలబడి చూస్తూ ఉంటాడు బాధపడుతూ. ఇంతలో వాళ్ళ మామయ్యని తరుముకుంటూ సాగర్ ఇంకా వాళ్ళ పెద్దన్న ఇద్దరు కలిసి తరుముతూ ఉంటారు. ఆగండ్రా అనేసి అయితే అంటూ ఉంటాడు వాళ్ళ మామయ్య. ఇంతలోపు ధీరజ్ అయితే వాళ్ళ మామయ్యని గట్టిగా హత్తుకుంటూ ఉంటాడు. అక్కడే పక్కన ఉన్నటువంటి సాగర్ వీళ్ళైతే వాళ్ళ మామయ్యని ఎగతాళి చేస్తూ నవ్వుతూ ఉంటారు. వీళ్ళు ఎంత మాట అన్నారో తెలుసారా చిన్నోడా అని అయితే వాళ్ళ మామయ్య అంటూ ఉంటాడు. అలా వాళ్ళు సరదాగా నవ్వుకుంటూ ఉంటుంటారు. దూరం నుంచి అదంతా రామరాజు చూసి ఎంతో సంతోషిస్తూ ఉంటాడు. ఒరే చిన్ని, మీరు ఇట్లా కలిసి ఉంటే నాకు ఎంత సంతోషంగా ఉందోరా అనుకుంటూ ఉంటాడు. ఒరే చిన్నోడా, మనకి ఇంటి ముందు వాళ్ళతో ఇంత పెద్ద శత్రుత్వం ఉంది, అయినా నువ్వు వాళ్ళ ఇంటి పిల్లని పెళ్లి చేసుకున్నావు, దానివల్లనే నాకు కోపం వచ్చిందిరా, లేకపోతే నీ మీద నాకెందుకు కోపం ఉంటుంది అని అయితే అంటూ ఉంటాడు. నాకు తెలియకుండా ఇంత పెద్ద పని చేసావు కాబట్టి నాకు ఆ కోపాన్ని ఇంకా తగ్గించుకోలేకపోతున్నాను అయితే అంటూ ఉంటాడు. ఇంకా అయినా కూడా నువ్వు డెలివరీ బాయ్గా పనిచేయడం నాకు నచ్చకనే కదా మన రైస్ మిల్లో పని చేయమంటే నువ్వు ఈ తండ్రి ప్రేమను అది కూడా అర్థం చేసుకోలేదనేసి రామరాజు తన మనసులో బాధపడుతూ ఉంటాడు. నువ్వు ఎప్పుడు అర్థం చేసుకుంటావో ఏమో ఈ తండ్రి ప్రేమని అని అయితే అనుకుంటూ ఉంటాడు తన మనసులో రామరాజు. ఇక అక్కడైతే ధీరజ్ వాళ్ళ మామయ్య సాగర్ అందరు కలిసి చాలా సరదాగా గడుపుతూ ఉంటారు. ఒకరినొకరు ఆట పట్టించుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. దూరం నుంచి అలానే రామరాజు చూస్తూ సంతోషిస్తూ ఉంటాడు. ఇది ఈరోజు episode. Please subscribe my channel. Thank you.